ABHAYA NEWS కు స్వాగతం. వార్తల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎట్టకేలకు టీడీపీ సంస్థాగత ఎన్నికలు మొదలయ్యాయి. సోమవారం కురబలకోట, బి కొత్తకోట మండలాల్లో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ముగిసింది. సోమవారం ఉదయం పదకొండు గంటలకు గౌనివారిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద కురబలకోట మండల టీడీపీ సమావేశం జరిగింది. నియోజకవర్గ పరిశీలకులు A P environmental management chairman Polamreddy Dinesh Reddy, Kurabalakota మండల పరిశీలకులు ప్రశాంత్ రెడ్డి, బి కొత్తకోట పరిశీలకులు తాజ్ హోటల్ ఖాన్, ఎన్నికల పరిశీలకులు చిట్టిబాబు, నాగరాజ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రక్రియ మొదలైంది. కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కొంతమంది కార్యకర్తలు కొంత అసహనం ప్రదర్శించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక కష్టనష్టాలు అనుభవించిన చాలామందికి ఇప్పుడు సరైన ప్రాధాన్యం ఇవ్వకుండా గతంలో వలె ఇప్పుడు కూడా ఇబ్బందులు పడుతున్నామన్నారు. గతంలో వైసీపీలో ఉన్నవాళ్లకే ప్రస్తుత ప్రభుత్వంలోనూ ప్రాధాన్యం లభిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యకర్తల ఆవేదనకు పరిశీలకులు స్పందిస్తూ వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకే పార్టీ ప్రాధాన్యం ఇస్తుందన్నారు. ఎవరూ నిరుత్సాహపడకుండా అధిష్టానం నిర్ణయాన్ని శిరసావహిస్తూ పార్టీ పటిష్టతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సంస్థాగత ఎన్నికలు జరుపుకోవడం ఆనవాయితీ. ఇది ఎన్నికల కమిషనర్ కూడా ఒక రెగ్యులేటరీ బాడీ ఉంది మనకు, దానికి కూడా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇది ఎప్పటికే లేట్ అయ్యింది, చాలా ముందు మనం స్టార్ట్ చేసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కమిటీలు తమ్మలపల్లిలో కొద్దిగా ఆలస్యం జరగ జరిగింది. అదేం పెద్ద సమస్య కాదు. మీరందరూ కూడా సమన్వయంతో ఉంటే వేసుకోవడం జస్ట్ ఒక వారం పది రోజుల్లో మనం అన్నీ కూడా ముగించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తే సంస్థాగత ఎన్నికల్లో ఏమేమి ఉన్నాయి? ఇంతకుముందు కేఎస్ఎస్ కుటుంబ సాధికార సారథులు అనేది కొత్తగా పెట్టాం మనం పార్టీలో, ఈ సంవత్సరం నుంచే పెట్టాం. ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీలో ఏ పదవి మీకు కావాలన్నా కూడా కేఎస్ఎస్ కుటుంబ సాధికార సారథులుగా మీరు పనిచేయాలి. అంటే మీ ఓటర్ లిస్టులో అరవై ఓట్లు, అరవై మంది అరవై ఓట్లు మీకు అప్పగిస్తాం. ఆ అరవై ఓట్లకు గాను ఒక మేల్, ఒక ఫీమేల్, పురుషుడు స్త్రీ ఇద్దరు వ్యక్తులు దానికి ఇన్ఛార్జ్. మీరు అలా దాని కంపారిజన్ మనం చేయడం లేదు. వాళ్ళు అక్కడ ప్రభుత్వ డబ్బు ఇచ్చి ఏదో వాళ్ళ పనులు చేయించుకుంటున్నారు. మనం తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఎవరు డబ్బు కోసం పనిచేయరు కాబట్టి మనం వాలంటీర్గా.
ఒక మహిళని అంటే అక్కడ మహిళ కానీ ఆ బూత్ లో మనకి మనకు సంబంధించిన కార్యకర్త కానీ మహిళగా ఉన్న దొరికితే మహిళని పెట్టండి, లేని దొరకని పక్షంలో ముప్పై మందికి మగ వ్యక్తిని అంటే మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని పెట్టండి. అంటే మనము అది మండల అంటే విలేజ్ కమిటీలోకి మనం వెళ్ళాలన్నా, మండల కమిటీకి వెళ్ళాలన్నా, లేదా కాన్స్టిట్యున్సీ కమిటీకి వెళ్ళాలన్నా, స్టేట్ కమిటీకి వెళ్ళాలన్నా ఖచ్చితంగా ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబ సారథిగా ఉండాలనేదే చిట్టిబాబు అని చెప్పింది. సో అది ముందుగా మనం తెలుసుకోవాల్సింది. సో ఎవరిదన్నా ఇప్పటి వరకు కుటుంబ సారథులు ఎంటర్ కాకపోతే మీకు మండల అబ్జర్వర్లు వస్తారు, వాళ్ళ దగ్గర డేటా కూడా ఉంటుంది. లేకపోతే మీ డేటా అంతా కూడా ఇవ్వండి. మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సారథులుగా రిజిస్టర్ అవ్వాల్సింది ఖచ్చితంగా చేయాలి. అంటే క్రియాశీలకంగా ఉన్న కార్యకర్తలు అందరూ కూడా దాంట్లో రిజిస్టర్ అవ్వాలి. వాళ్ళు బూత్ కన్వీనర్ అవ్వాలన్నా, క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వాలన్నా ఇది ఫస్ట్ మ్యాండేటరీ. అది అధ్యక్షులు అవ్వాలన్నా కూడా ఖచ్చితంగా మ్యాండేటరీ. అంటే చిత్తూరు చిత్తూరులో మన సార్ నియోజకవర్గంలో ఆయన కూడా ఒక బూత్ కి ఎస్ఎస్ గా ఉండాలి అనేది మీకు క్లుప్తంగా చెప్పారు. అలానే ఇవాళ మనము రకరకాల మనకు ఉన్నాయి అంటే విలేజ్ స్థాయిలో మనము మనం విలేజ్ ప్రెసిడెంట్ ఎన్నుకుంటాము, అక్కడ విలేజ్ అనుబంధ కమిటీలు ఉంటాయి. అలానే మండలంలో మండల స్థాయి నాయకులు ఉంటారు, అనుబంధ కమిటీలు ఉంటాయి. దాంట్లో ఇప్పుడు యువత ఉన్నారు. యువత మనము కొంత తెలుగు యువత వింగ్ ఉంది మన దాంట్లో తెలుగుదేశం పార్టీలో. యువత వింగ్ అనేది కొంత యాక్టివిటీస్ పార్టీకి ఏదైనా మెసేజ్ ముందుకు తీసుకెళ్లాలంటే తెలుగు యువత వింగ్ మనము యాక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు మనకున్న అనుబంధ సంఘాల్లో ముఖ్యంగా తెలుగు యువత అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి ఎవరు సరిపోతారు, మీరు సరిపోతారు అనుకుంటే దానికి సంబంధించిన అర్జీ ఇవ్వండి. అలానే టీఎన్ఎస్ఎఫ్ ఉంది, స్టూడెంట్ ఫెడరేషన్ యూనియన్. సో మీరు ఒక స్టూడెంట్ గా ఉండి తెలుగుదేశం పార్టీ స్టూడెంట్స్ లో బలోపేతం చేయాలి, ఆ దమ్ము ధైర్యం నాకుంది, నేను చేయగలను అని చెప్పి మీరు అనుకుంటే అలానే మీ దగ్గర నుంచి ప్రపోజల్స్ తీసుకోవడానికి ఈ రోజున ఇక్కడ సమావేశం అయ్యాము. ఇక్కడికి మనకి స్పెషల్ అబ్జర్వర్స్ కింద కొంత సీనియర్ తెలుగుదేశం పార్టీలో సీనియర్ సీనియర్స్ గా ఉన్న వ్యక్తులు, అలానే గతంలో ఎంతో అనుభవం కలిగిన వ్యక్తుల్ని ఇక్కడ మనకు పంపించారు. మీకు గతంలో ఏదైతే మండల ఎలక్షన్ అబ్జర్వర్స్ ఉన్నారో వాళ్ళు కొనసాగుతారు. అలానే స్పెషల్ కాన్స్టిట్యున్సీ మొత్తానికి అబ్జర్వర్స్ గా మనకి పూర్ణ నాగరాజన్న గారిని, అలానే చిట్టిబాబు అన్న గారిని మనకి నియమించడం జరిగింది. మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో అవన్నీ కూడా ప్రపోజల్స్ వింటాము. విని మీ అందరి అంటే ఎవరికి అంటే చాలా మంది చాలా పదవులకి ఆశిస్తుంటారు. మీరు ఏ పదవికి ఆశిస్తున్నారో, లేదు మీరు ఎవరైనా ప్రపోజ్ చేయాలనుకున్నా కూడా, మీరు ఏది మాట్లాడాలనుకున్నా కూడా స్టేజ్ని ఉద్దేశించి మాట్లాడండి.
మండల అధ్యక్ష పదవికి కురబలకోట మండలంలో పదకొండు మంది పోటీలో నిలవగా బి కొత్తకోట మండలంలో రూరల్కు అత్యధికంగా ఇరవై రెండు మంది, టౌన్కు పది మంది బరిలో నిలిచారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి, క్లస్టర్లకు సైతం ఆశావహుల పేర్లు నమోదు చేసుకున్నారు. కురబలకోట మండల ఆశావహుల్లో జంగా రాఘవరెడ్డి, జంగా భరత్ కుమార్ రెడ్డి, సిద్దల శివారెడ్డి, రుద్ర బాలకృష్ణ, సురేంద్ర, శ్రీనివాసులు, శివారెడ్డి, భాస్కర, శ్రీనాథ్ రెడ్డి, నరసింహులు, సీతారాం ఉన్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని మిట్స్ deemed to be university mechanical engineering విభాగం ఈడీ సెల్ ఆధ్వర్యంలో Entrepreneurship and Innovation as Career Opportunity అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరుకు చెందిన వాధ్వాని Foundation senior entrepreneurship educator Vishal Vijay Nair పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత ప్రపంచంలో విద్యార్థులు ఉద్యోగాల కోసం ఎదురుచూడకుండా కొత్త ఆలోచనలను వ్యాపార అవకాశాలుగా మార్చుకుని పరిశ్రమలను అభివృద్ధి చేసే పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నారు. సృజనాత్మక ఆలోచనలు, ఆవిష్కరణాత్మక దృక్పథం, రిస్క్ తీసుకునే ధైర్యం, సరైన ప్రణాళిక వంటివి దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషించగలవన్నారు. కార్యక్రమంలో academics dean doctor Rama K Komaragiri, విభాగాధిపతి doctor S Bhaskaran, E D cell coordinator doctor K Sirisha, coordinators doctor B Praveen Kumar, P Mohammed Rizwan Ali తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా బి.కొత్తకోట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి ఆరోపణలపై కడప stamps and registrations D I G Ramalakshmi Patnaik విచారణ చేపట్టారు. సబ్ రిజిస్ట్రార్పై ఇటీవల పలు అవినీతి ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారం సీఎంఓ కార్యాలయానికి చేరింది. సీఎంఓ కార్యాలయ స్పందనతో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఐజీ ఆదేశాల మేరకు సోమవారం డీఐజీ రామలక్ష్మి పట్నాయక్ విచారణ చేశారు. ఈ కార్యాలయంలో డాక్యుమెంటు రైటర్లదే రాజ్యం నడుస్తున్నట్లు ఈమె నిర్ధారించారు. అంతేకాకుండా సబ్ రిజిస్టర్ వెంకటేశ్వర్లు ప్రజలతో దురుసుగా ప్రవర్తించడం, ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఆపరేటర్లుగా పనిచేయడం వంటివి విచారణలో తేలినట్లు డీఐజీ మీడియాకు వెల్లడించారు. విచారణ నివేదికను ఐజీకి నివేదించనున్నట్లు స్పష్టం చేశారు.
రిజిస్టర్ ఆఫీస్ బి కొత్తకోట మీద శ్రీయుత కమిషనర్ గారు and Inspector General Registration Stamps Department వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము జిల్లా అంటే కడప డిఐజీ గారికి ఎంక్వైరీ చేయమని చెప్పి, ఎలిగేషన్స్ వచ్చినందున సబ్ రిజిస్ట్రార్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పి మాకు పంపించారు. ఆ కారణాల వల్ల మేము ఈ బి కొత్తకోట సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మా సిబ్బందితో సహా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మూడు రకాలుగా జరుగుతున్నట్టుగా మాకు ఆ క్లిప్పింగ్స్ పంపించారు కమిషనర్ గారు. ఒకటి, ఇక్కడ డాక్యుమెంట్ రైటర్లు వన్ పర్సెంట్ వరకు ఎక్సెస్ అమౌంట్ పబ్లిక్ నుంచి వసూలు చేస్తున్నట్టుగా చెప్పారు. అది మేము పబ్లిక్ని విచారించగా అది కరెక్టే అని చెప్తున్నారు వాళ్ళు. సో దీని మీద మేము కమిషనర్ గారికి రిపోర్ట్ ఇస్తాము. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రెస్పాన్స్ అన్నది చాలా తక్కువగా ఉన్నది అని చెప్పి అంటున్నారు. సో దీని మీద కూడాను మేము పబ్లిక్ని కాంటాక్ట్ చేసినప్పుడు వారు చెప్పేది ఏంటంటే, పబ్లిక్ మమ్మల్ని ఎవరు ఆఫీస్లోకి రానియటం లేదు, ఓన్లీ డాక్యుమెంట్ రైటర్స్ మాత్రమే ఇక్కడంతా చేస్తున్నారు, వాళ్ళే అంతా చూసుకుంటున్నారు తప్ప మాకు ఎలో చేయట్లేదు, సబ్ రిజిస్ట్రార్తో మాకు డైరెక్ట్గా మాట్లాడనివ్వట్లేదు అన్నది పబ్లిక్ వెర్షను. దాని మీద కూడాను మేము సబ్ రిజిస్ట్రార్ గారితో మాట్లాడాము. మాకు సబ్ రిజిస్ట్రార్ గారి ద్వారా మేమైతే రిప్లై ఇస్తున్నాం మేడం, మా దగ్గరికి వచ్చిన పబ్లిక్ని మేము రిసీవ్ చేసుకుంటున్నాము, మేము పొలైట్గానే సమాధానం చెప్తున్నామని చెప్తున్నారు ఆయన. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళే ఇక్కడంతాను వాళ్ళ కనుసన్నల్లో నడుస్తుంది ఆఫీసు అన్నట్టుగా మాకు ఆ క్లిప్పింగ్స్లో వచ్చింది వీడియోలో. సో డాక్యుమెంట్ రైటర్స్ని అడిగినప్పుడు డాక్యుమెంట్ రైటర్స్ మేము డాక్యుమెంట్ ప్రజెంట్ చేసినంత వరకే అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు స్లాట్ బుకింగ్ చేసి స్లాట్ బుక్ అయిన తర్వాత మాత్రమే పార్టీలకి మేము మా ఆఫీస్కి పంపిస్తున్నాము. అప్పుడు ఈ సైన్ అయిన తర్వాత డాక్యుమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు బయటకు వస్తున్నారు. మాకు ఇక్కడ సంబంధం లేదు డాక్యుమెంట్ రైటర్లతో అని వాళ్ళు అన్నప్పటికీ కూడా పబ్లిక్ వెర్షన్ ఏమంటే ఇక్కడ అంతా డాక్యుమెంట్ రైటర్లదే, మాకు లోపలికి రానియట్లేదు, మాకు సంబంధించినంత వరకును మా తాలూకా చలానాలు కట్టడం నుంచి స్లాట్ బుకింగ్ నుంచి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు డాక్యుమెంట్ రైటర్లే ఇక్కడంతా చేస్తున్నారు అన్నది పబ్లిక్ వెర్షను. దీని మీద కూడా మేము విచారణ చేస్తాము. అదేవిధంగా సీసీ ఫుటేజ్ కొంతమంది వెరిఫై చేయమన్నారు, సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేస్తాము. ఎన్ని గంటలకి స్లాట్ బుక్ అవుతుంది, ఎన్ని గంటలకి డాక్యుమెంట్ వాళ్ళు రిటర్న్ ఇస్తున్నారు పార్టీలకి అన్నది కూడా వెరిఫై చేస్తున్నాము. ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత మేము జిల్లా కమిషనర్ గారికి మరియు మా పై అధికారులు కూడాను మేము ఇది రిపోర్ట్ పంపిస్తామని మీకు తెలియజేస్తున్నాము. అన్నది వాళ్ళకి లైసెన్స్ లేకపోవడం వల్ల ఎవ్రీ పర్సన్ కూడాను డాక్యుమెంట్ రాసుకోవడానికి అర్హులే. అసలు యాక్చువల్గా డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి వెళ్ళకుండా పార్టీలు చేసుకోవడానికి, స్వయంగా చేసుకోవడానికే ఈ స్లాట్ బుకింగ్ విధానం అన్నది గవర్నమెంట్ తీసుకొని వచ్చారు. సో అందువల్ల వీలైనంత వరకు డాక్యుమెంట్ రైటర్ల మీదే డిపెండ్ అవ్వకుండా మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంతాను మీరు చేసుకోవాలి. ఇల్లిటరేట్ డాక్యుమెంట్ ఇల్లిటరేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు డాక్యుమెంట్స్ ఆఫీస్కి వచ్చి సిబ్బంది తాలూకా సహకారంతో లేదా సబ్ రిజిస్ట్రార్ గారి సహకారంతో స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అదేవిధంగా స్టాంప్ వెండర్ల మీద పబ్లిక్ ప్లస్ మీడియా అందరూ వాళ్ళ మీద ఫిర్యాదు చేసినందువల్ల ఈరోజు సబ్ రిజిస్ట్రార్ గారికి ఆదేశాలు ఇచ్చాము. నలుగురు స్టాంప్ వెండర్లు కూడాను హండ్రెడ్ రూపీస్కి హైయెస్ట్ వాల్యూతో వాళ్ళు మళ్ళీ బయట అమ్ముతున్నట్టుగా మాకు తెలిసింది. ఇమీడియట్గా వాళ్ళ స్టాక్ని, వాళ్ళ స్టాక్ రిజిస్టర్స్ని, అన్ని రిజిస్టర్స్ని కూడాను మేము సీల్ చేసి వాటన్నిటిని కూడాను సబ్ రిజిస్ట్రార్ వాళ్ళ కస్టడీలో పెట్టమని చెప్పాము. ఎంక్వైరీ అయ్యే వరకు వాళ్ళ లైసెన్సులని సస్పెండ్ చేస్తామండి.
ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.